బయట వాళ్ళు మీరన్నట్టుగా యూజ్ అండ్ త్రో చేస్తున్నారు. That is okay.
హ్మ్.
మా సొంత ఫ్యామిలీ గూడా స్టిల్ వాళ్ళింకా నన్ను ఇట్లనే అంటే ఇప్పుడు ఎవరైనా పేరెంట్స్ ఏమనుకుంటారంటే, మనకి లేకపోయినా గూడా పిల్లలకి రేపటి రోజున వాళ్ళు బాగా బతకాలి.
అవును.
మనకి లేకపోయినా గూడా అనుకుంటారు. అయితే మా పేరెంట్స్ ఎట్లా అంటే, అదే నేను చెప్పాను కదా! ఒక ఈవెంట్‌కెళ్ళాను. ఆ ఈవెంట్‌కెళ్ళినప్పుడేమో వాళ్ళు ఈవెంట్‌లోకి నన్నొద్దు అంటే నేను మా ఇంటికెళ్ళాననమాట.
ఓకే.
సో, మా డ్యాడీ నాకు చెప్తున్నాడనమాట.
హ్మ్.
ఆహ్, అంటే ఆల్రెడీ వేరే దగ్గర నుంచి రెంట్స్ వస్తున్నాయి. ఒక త్రీ హౌసెస్ నుంచి ఒక టెన్ థౌసండ్ అట్లా వస్తున్నాయి.
ఉచిత ఐవీఎఫ్ ఐయుఐ కన్సల్టేషన్, ఉచిత అల్ట్రాసౌండ్ స్కాన్.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
ప్లస్ మా తమ్ముడే ఇల్లు చూసుకుంటున్నాడు. ఒకప్పుడు మా తమ్ముడు ఏం చూసుకోకపోతుండే. నేనే చూసుకుంటుండే.
ఓకే.
మా తమ్ముడు చూసుకున్నప్పుడు అయితే కొన్ని దగ్గర స్థలాలున్నాయన్నమాట. మా డ్యాడీ ఏమంటున్నాడంటే, ఇప్పుడు ఆ స్థలాలు అమ్మేద్దాం.
ఓకే.
ఎందుకంటే ఆ స్థలాల వల్ల వన్ రూపీ కూడా మనకి ఇన్‌కమ్ రావట్లేదు కదా! ఆ స్థలాలు అమ్మేసి ఇప్పుడు ఏదైతే త్రీ హౌసెస్ నుంచి రెంట్ వస్తుంది కదా!
హ్మ్.
టెన్ థౌసండ్ దాకా. అట్లా హౌస్‌ది హౌసులు తీసుకొని రెంట్‌కిస్తే అప్పుడు ఇరవై, ముప్పై వేలు వస్తాయి నెలకి.
ఓకే.
అప్పుడు మాకు తినడానికి సరిపోతాయి అనేసి మా డ్యాడీ అంటున్నాడు.
ఓకే.
అంటే ఇన్ని రోజులు పేకాటాడి డబ్బులన్నీ వేస్ట్ చేసేసాడు కదా! మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నాడంటే ఏవో స్థలం ఉంది. రేపటి రోజున నా పాప చదువుకో దేనికో ఉంటది కదా! ఆసరాగా. ఆహ్, ఇప్పుడు ఆ పేపర్స్ నా దగ్గర ఉన్నాయన్నమాట.
ఓకే.
బలం అవి ఇవ్వడానికి కూడా చాలా చాలా పెద్ద పెద్ద గొడవలు జరిగినాయి. అవన్నీ నావే. నావి నాకు ఇవ్వడానికి పెద్ద గొడవలు జరిగినాయి.
ఓకే. హ్మ్.
ఇప్పుడేంటంటే ఆహ్, ఆయనకి తిరుగుతుంది. పురుగు అంటారు కదా! అట్లా అన్నమాట. ఎట్లన్నా లాక్కోవాలనేసి ఇప్పుడు మొత్తం చూసుకునేది మా తమ్ముడే. ఈయన ఏమి వర్క్ చేయరు, ఇంట్లో ఉంటారు కదా! ఇంకే ఈయన మళ్ళీ ఆల్రెడీ ఒక రెంట్ ఒక త్రీ, ఫోర్ థౌసండ్ తీసుకుంటారు. మిగతా అన్ని మమ్మీ, తమ్ముడు వాళ్ళే చూసుకుంటారు. అయితే కూడా ఇప్పుడు ఆహ్, ఆ స్థలాలన్నీ అమ్మేసి ఇల్లు తీసుకుని అంటే ఈయన మధ్యలో ఏదో పేకాట ఆడుకోవడము లేదా ఆయన అలా అన్నమాట.
హ్మ్.
అంటే ఎంత నష్టపోయి ఇంత బాధలు ఇంత ఇదిలో ఉంటే కూడా స్టిల్ కన్నింగ్ అంటారు కదా! అట్లా. నేను అనుకున్న నెక్స్ట్ జ అంటే I love my father. ఆహ్, నెక్స్ట్ జన్మ అంటూ ఉంటే దేవుడా ఎందుకు ఇలా ఫాదర్ ఇచ్చావు? ఇలా మదర్ ఎందుకు ఇచ్చావు? సో, నేను హడావిడిగా ఎళ్ళిపోయాననమాట. సో, మామూలుగా నైట్ టైమ్‌లో నైటీ అట్లా ఏదైనా అయితే మా మమ్మీ ఒక నైటీ తెచ్చిచ్చిందనమాట. ఇదెక్కడిది అంటే ఎప్పుడో కొన్నాను. మా ఇంటి దగ్గర ఉన్నప్పుడే కొనిందంట. అది మా మమ్మీకి పట్టదు. స్మాల్ సైజ్ అనమాట.
ఓకే.
నేనేమో పిల్లల కోసం చూస్తున్నా. నెక్స్ట్ మంత్ నాకు సిజేరియన్ ఆహ్, ఆహ్, లాప్రోస్కోపీ ఆపరేషన్ చేస్తా అన్నారు. ఒకవేళ అప్పుడు వాళ్ళు నైటీ అట్లా ఏసుకోమంటారేమో గదా! అని నేను మమ్మీకి చెప్పాను. ఆహ్, ఇదైతే బావుంటదనేసి అన్నాను. అయితే కూడా మా మమ్మీ ఎంత ఆఫ్టర్ ఆల్ త్రీ హండ్రెడ్ ఉంటదేమో నైటీ. సరే ఇది తీసుకెళ్ళు నీకు రేపు ఆపరేషన్ చేస్తారు కదా! అప్పుడు ఏసుకోవడానికి అని కూడా అనలే. ఎళ్ళేటప్పుడు మమ్మీ నైటీ ఇక్కడ ఉందంటే, ఆ! అక్కడే పెట్టు అనేసి అంది. అంతే తప్ప ఆఫ్టర్ ఆల్ నైటీ కూడా ఇయ్యలే.
హ్మ్.
కానీ ఇవాళ రోజున మీరు ఏదైనా చూడొచ్చు. నా షూటింగ్‌లో కట్టుకున్న శారీస్ మొత్తం ఒకటి రెండు సార్లు కనబడక ఆన్ కెమెరా మొత్తం తీసుకెళ్ళి నేను మా మమ్మీకి ఇస్తా అన్ని. అట్లా డ్యాడీ చూస్తే అట్లా మాట్లాడుతున్నాడు. మమ్మీ చూస్తే ఇట్లా మాట్లాడుతుంది.
మీరు ముఖ్యంగా ఇలా చేంజ్ అయ్యి వీడియోస్ చేసుకోవడానికి గూడా కారణం అంటే పేరెంట్స్ పట్టించుకోకుండా నాకు నా నా లైఫ్ నాకు వదిలేసారు. అదొక రీజన్ అని చెప్పి అన్నారు కదా! గత ఇంటర్వ్యూస్‌లో. అది నిజమేనా అండి?
అంటే ఆహ్, పేరెంట్స్ పట్టించుకోవడం అంటే ఏంటంటే, మా పేరెంట్స్ ఎట్లా అంటే వాళ్ళు బైండింగ్ వర్క్ చేసేవాళ్ళనమాట.
ఓకే.
సో, ఇంక నా నన్ను కూడా అదే వర్క్ చేసుకుంటూ ఇక అంతే లైఫు. అట్లా అనమాట. నాకేంటంటే ఇలా కాదు, ఇలా కాదు ఏదైనా చేద్దాం అది ఇది అని చెప్పేసి. సో, షూటింగ్స్‌కి అడిగినప్పుడు కూడా వాళ్ళు ఎందుకు అదంతా ఎట్ అసలు ఎట్లా సర్వైవ్ అవుతావు అని. ఇక్కడొచ్చిన తర్వాత ఇంక నేను తిరిగెళ్ళకూడదు. అంటే నేనే కాదు ఎవరైనా హైదరాబాద్ వస్తే తిరిగెళ్ళాలని అనుకోరేమో. ఇక్కడే సెటిల్ అవ్వాలి, ఇక్కడే ఉండాలి అని.
అవును. అవును.
ఆహ్, అనుకుని ఇంక న్- న్- నా లైఫ్ నేనే నాకొచ్చిన దారిలో అట్లనే నేను ఎళ్తూ ఉన్నా. వాళ్ళకి చాలా రోజుల దాకా ఏం తెలీదు. అసలు ఏంటి రొమాంటిక్ షూటింగ్స్ నేను చేస్తున్నా అది కూడా తెలీదు. తర్వాత తర్వాత తెలిసింది. తర్వాత చాలా గొడవలయ్యాయి.
ఓకే.
బట్ నేనేంటంటే <tsk> ఆహ్, because ఆహ్, నేనిక్కడ ఉన్నాను కాబట్టి ఈ కష్టాలేంటి నాకు తెలుసు. వాళ్ళకది అర్థం కాదు. నా లైఫ్ నా డెసిషన్ నేను తీసుకున్నాను. అట్లా.